అందరికీ నమస్కారం. Welcome to my channel Right Now in AP. Friends, ఈరోజు కొత్త పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి మన దగ్గర కొత్త అప్డేట్స్ ఉన్నాయి. ఈరోజు నాలుగు రకాలైనటువంటి అప్డేట్స్ గురించి అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఆ నాలుగు టాపిక్స్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా 93,000 పెన్షన్లు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ పెన్షన్లు ఎవరికి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయాలు మాట్లాడుకుందాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 5 లక్షల మందికి పైగా పెన్షన్ పొందడానికి అర్హులు ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. దీని గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ 50 ఏళ్లకే పెన్షన్, ఈ పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ 50 ఏళ్ళ కింద ఏ ఏ కేటగిరీలు అయితే కవర్ చేస్తారు అనే విషయాలు కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. అంటే వికలాంగుల పెన్షన్ రీవెరిఫికేషన్ గురించి కూడా మన దగ్గర ఒక కొత్త అప్డేట్ ఉంది. దీని గురించి కూడా ఈ వీడియో త్రూ అవుట్ మనమైతే డిస్కస్ చేసుకుందాం. మీరైతే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడైతే కనుక ఈ నాలుగు టాపిక్స్ గురించి అయితే కనుక మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇటువంటి ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం వెంటనే Right Now AP channel అయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కంటెంట్ చాలామందికి చేరువ కావాలి అంటే మీరు లైక్ చేయాలి తప్పకుండా, అదేవిధంగా షేర్ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూపులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ తెరదించే విధంగా, వీరందరికీ ఊరట కరిగే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక కొత్త ప్రకటన అయితే జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో 93,000 మంది వితంతు మహిళలు వితంతు పెన్షన్ పొందేదానికి అర్హులుగా ఉన్నారని, వీరందరికీ మే నెలలో అయితే పెన్షన్ పంపిణీ చేయబోతున్నట్లు వారైతే ప్రకటించడం జరిగింది. ఇది ఎంతో కొంత ఊరట కలిగించే విషయమే అని మనమైతే భావించాలి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో 2024 జనవరి నెలలో ఆఖరిగా కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ అయినాయి. అది కూడా అర్హులందరికీ శాంక్షన్ కాలేదు. అర్హుల జాబితాలో పేరు వచ్చినా కూడా కొంతమందికి శాంక్షన్ చేయడం జరిగింది. అంటే గత 6 నెలల కాలం, అంటే 2023 జూలై తర్వాత శాంక్షన్ అయ్యింది కేవలం 2024 జనవరి నెలలోనే. ఆ 2023 జూలై తర్వాత నుంచి అర్హత పొందిన పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ శాంక్షన్ కాలేదు. కాబట్టి దాదాపుగా 2 సంవత్సరాల కాలంగా ఈ ప్రభుత్వం వచ్చినా కూడా 9 నెలల కాలం గడిచింది. అయినప్పటికీ వారి ఎదురు చూపులకైతే గనక బ్రేక్ అయితే పడలేదు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రకటన అయితే వారందరికీ ఊరట కలిగించే విషయమే. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా నవంబర్ నెల నుంచి మాత్రమే, అంటే నవంబర్ నెల తర్వాత చనిపోయినటువంటి వారికి, పెన్షన్దారుడు ఎవరైతే ఉన్నారో వారి భార్యకు ఆ భర్త చనిపోయిన వారి భార్యకైతే కనుక పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ప్రభుత్వం కల్పించింది. నవంబర్ నెల కంటే ముందు చనిపోయిన వారికైతే పెన్షన్ పొందడానికి అర్హత లేదు. ఇది అందరికీ తికమకకు గురి చేసింది. ఇదేంటి, మా భర్త చనిపోయి చాలా రోజులైంది, మాకైతే పెన్షన్ రాలేదు. ఈ నవంబర్ ఈ గత నెలలో చనిపోయిన వారికి పెన్షన్ వస్తూ ఉంది అని వారు బాధపడి చాలా చింతించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వ ప్రకటనతో అయితే కనుక వీరందరికీ కూడా కొంచెం ఉపశమనం కలిగే అవకాశం ఉంది. శాసన మండలిలో మిగతా ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకు ఈ సెర్పు శాఖ మంత్రి వారైతే సమాధానం ఇవ్వడం జరిగింది. మీరైతే ఎలక్షన్లో హామీలు అయితే ఇచ్చారు 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. అసలు మీరు 50 ఏళ్ళకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని ఆపోజిట్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అడగడం జరిగింది. దానికి సమాధానం ఇస్తూ ఈ సెర్పు శాఖ మంత్రి గారు ఈ 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని మేము ఎలక్షన్ ముందుకైతే చెప్పడం జరిగింది. ఆ యొక్క మాటకైతే మేమైతే కట్టుబడి ఉన్నాము. దీనికి సంబంధించి అయితే విధి విధానాలు రూపొందించే పనులు అయితే నిమగ్నమైనట్టు ఆయన అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ 50 ఏళ్ళ పెన్షన్ ఎవరికి ఇవ్వాలి, అర్హులను ఏ విధంగా గుర్తించాలి అనేటువంటి విధి విధానాలు రేపటి నెల అనగా ఏప్రిల్ నెలలో అయితే కనుక విడుదల చేస్తాము అనేసి ఆయన సెర్పు శాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ కులానికి సంబంధించి ఎవరైతే అర్హులు 50 సంవత్సరాలు పైబడి అర్హులు ఎవరైతే ఉన్నారో అయితే వారందరికీ కూడా ఖచ్చితంగా పెన్షన్ 50 ఏళ్ళకే అందజేస్తాము అని చెప్పి ఆయన అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే 5 లక్షల మందికి పైగా ఈ సామాజిక పెన్షన్లు పొందడానికైతే అర్హత సాధించినట్లుగా ప్రభుత్వ గణాంకాలు అయితే చెప్తున్నాయి. వీరందరికీ పెన్షన్ పంపిణీ చేసే విధంగా, పెన్షన్ శాంక్షన్ చేసే విధంగా అయితే కనుక కసరత్తులు అయితే చేస్తా ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. వీరందరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకోకుండా అంటే మే నెలలో వీరందరికీ పెన్షన్ శాంక్షన్ అయ్యే విధంగా, అదేవిధంగా వీరికైతే కనుక ఏప్రిల్ నెలలో అయితే కనుక విధి విధానాలు ఖరారు చేసి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే కనుక గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శుల లాగిన్లో అయితే కనుక ఈ యొక్క ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేయబోతున్నట్టు కనుక ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయి. ఇకపోతే ఈ 6,000 రూపాయల పెన్షన్ అంటే ఈ వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే కనుక కొనసాగుతూనే ఉంది. అంటే ఈ నెలకు చివరి వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి అందరికీ పూర్తయిన తర్వాతనే, అంటే ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాతనే అనర్హులను ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ అయితే ఆపివేయడం జరుగుతుంది. వారికైతే పెన్షన్ తీసివేయడం జరుగుతుంది అని అయితే కనుక మనమైతే క్లియర్గా గమనించవచ్చు. ఎందుకంటే ఈ నెల కూడా అందరూ పెన్షన్దారులతో పాటే ఈ రీవెరిఫికేషన్ వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలు అయితే కనుక పెన్షన్కు సంబంధించి ఎవరెవరికి ఎంత ఎంత అమౌంట్ అనేది ఆ లిస్ట్ అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ అసిస్టెంట్ వారి లాగిన్లో అయితే పొందుపరచడం జరిగింది. కాబట్టి ఎవరి పెన్షన్ ఇంకా తీసివేయలేదు కాబట్టి వీరైతే ఈ నెల కూడా ఎటువంటి ఆటంకం లేకోకుండా రేపు ఏప్రిల్ 1వ తేదీ అయితే కనుక పెన్షన్ పొందవచ్చు.
వీరిలో అయితే అనర్హులు ఎవరైతే ఉన్నారో, ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియలో అనర్హులుగా తేలిన వారందరికీ కూడా మే నెల నుంచి పెన్షన్ ఆపే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మే నెలలో కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు కాబట్టి ఈ అనర్హులు ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్లను అయితే తొలగించి కొత్త వారికి అయితే అవకాశం కల్పించే విధంగా, ఎవరైతే అర్హులు ఉన్నారో వారు మాత్రమే పెన్షన్ పొందే విధంగా, ఈ అనర్హులు కొంతమంది ఉంటారు కదా, వారిని తీసివేసినట్లయితే కొత్త వారికి అవకాశం కలుగుతుంది, అర్హులైనటువంటి వారికి అవకాశం కలుగుతుంది, వారికి భరోసా ఈ పెన్షన్ రూపంలో కల్పించవచ్చు అని ప్రభుత్వం భావిస్తోంది. కాబట్టి ఈ నెలకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండానే ఈ రీవెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వికలాంగుల పెన్షన్లు అయితే యథావిధిగా రావడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మన దగ్గర ఉన్నటువంటి ఖచ్చితమైనటువంటి సమాచారం ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నా వీడియోను లైక్ చేయండి. ఈ సమాచారం చాలామందికి తెలియాలి, ఈ విషయం చాలామందికి చేరువ కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.